Welcome to Surendra Mobiles. Motorola ఒక్కసారి చూడండి, ఆన్లైన్ బ్రాండ్. సో ఆన్లైన్లో ఏ ప్రైస్ అయితే ఉందో చెక్ చేసుకోండి. ఎనీ మోడల్ స్టాక్ అవైలబుల్లో ఉంటుంది. అండ్ మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఉందా, ఈఎంఐ పెట్టుకుంటారా, ఫుల్ స్వైప్ చేసుకుంటారా, ఆన్లైన్లో ఎంత డిస్కౌంట్ వస్తుందో సేమ్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ అంతేకాకుండా ఈ మొబైల్ మన దగ్గర ఎవరైనా పర్చేజ్ చేసినందుకు ఐదు గిఫ్ట్లు, ఐదు గిఫ్ట్లు, వెయ్యి రూపాయలు విలువ చేసే ఒక ట్రావెల్ బ్యాగ్, ఒక క్లాక్, దాంతోపాటు cable protector, mobile stand, water proof cover, ఐదు గిఫ్ట్లు. అండ్ ఈ మొబైల్ కొనుగోలుపై క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఇస్తాం. ఆన్లైన్లో క్రెడిట్ కార్డ్ ఏదైతే ఉందో అదే క్రెడిట్ కార్డ్ మీరు తెచ్చుకోవాలి. త్వరపడండి, రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నెలాఖరు దాకా కంటిన్యూగా ఆఫర్ ఉంటుంది. Please support Surendra Mobiles. And ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. త్వరపడండి.